నాకు ఫస్ట్ టైం నేను కాలేజీలన్నీ పీపీపీ మోడల్లో ఇచ్చాం, కొన్ని ప్రైవేట్ కాలేజీలు ఇచ్చాం. ప్రైవేట్ కాలేజీలు ఇస్తే ఆ రోజు నన్ను అందరూ అపోజ్ చేశారు. నేను బోల్డ్ డెసిషన్ తీసుకున్నా. ఆ రోజు ఇరవై ఐదు ముప్పై ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటే over a period of time రెండు వందల పైన చేశాం. రంగారెడ్డి జిల్లాలో ఎనిమిది హై స్కూల్స్ లేవు, లేవు పది పదిహేను హై స్కూల్స్ లేవు. ఇప్పుడు ఎన్ని కాలేజీలు ఉన్నాయి? ఊరూరికి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. దీంతో ఏమైంది? ఒకప్పుడు తెలంగాణలో స్కూల్స్ లేవని నేను ఒక జీవో తీసుకొచ్చా. Every one kilometre elementary school, three kilometre upper primary school, every five kilometre high school, every mandal junior college, every revenue division engineering college, every district medical college. ఇవన్నీ రెండు ఆలోచనలు. ఇక్కడ నేను చేయాలంటే గవర్నమెంటే చేయాలంటే ఇరవై ఏళ్ళు పడుతుంది. దీంతో గవర్నమెంట్లో చేయగలట్టు చేశాం, గవర్నమెంట్లో చేయలేనటువన్నీ ప్రైవేట్ తీసుకొచ్చాం. అందులో రిజర్వేషన్స్ ఉన్నాయి, అందులో పేద పిల్లలకి స్కాలర్షిప్లు ఇచ్చాం, పేదవాళ్ళకు అన్యాయం జరగకుండా తీసుకొచ్చాం. కాబట్టి ఈరోజు రైతు కూలీలు IT professionals అయ్యారు, లేకుంటే కూలీ బిడ్డలు అయ్యారు. That is the vision. అందుకే నాలెడ్జ్ ఎకానమీలో నెంబర్ వన్ అయ్యామంటే ఆ రోజు తీసుకున్న బోల్డ్ నిర్ణయం. నేనేదో ఒక నాలుగు పది ఎకరాలు ఇచ్చేసాను, కాలేజీ అయిపోయింది అంటే కరెక్ట్ కాదు అది. ఎన్ని కాలేజీలు కట్టారు చెప్పనండి ఐదేళ్లలో. కాలేజీలు కట్టకుండా కాలేజీలు కట్టామని చూపించడం ఇది కరెక్ట్ నిర్ణయం కాదు. ఇది కూడా పీపీపీ మోడల్. ఈరోజు ఆ కాలేజీ ఏ స్థాయిలో ఉందో ఆ స్థాయి నుంచి ఫార్వర్డ్ చేసిపోవడానికి వాళ్ళు పెట్టుబడులు పెడితే అది కూడా ఓపీ ఫ్రీ, గవర్నమెంట్ ఆధ్వర్యంలో రన్ అవుతాయి. అంటే వాళ్ళ కోఆపరేషన్ గవర్నమెంట్. అదే మాదిరిగా మాకు ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది. వైద్య సేవ పేషెంట్లకు డెబ్బై పర్సెంట్ రిజర్వేషన్స్ ఇవ్వాలి. మోర్ డీటెయిల్స్ కావాలంటే మా మంత్రి గారు ఇక్కడే ఉన్నారు. అన్ని తరోగా ఆలోచించి రెండు మూడు సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీల ఆపరేషన్లు ఇచ్చేయాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాం. మీరే అన్నారు, నేను ఒక పక్క సూపర్ సిక్స్ ఇవ్వాలి, ఇంకొక పక్క అభివృద్ధి చేయాలి. అందులో వినూత్నమైన ఆలోచనే ఈ ఆలోచన. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
సరే, అదే సమయంలో మీరు ఆరోగ్య
ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగదు. ఈవెన్ ఓపెన్ కాంపిటీషన్లో వచ్చే సీట్లు కూడా ముందు కంటే ఇంకా ఎక్కువ ఉంటాయి. ముందు నలభై రెండు పర్సెంట్ ఉంటుండే యాభై పర్సెంట్ ఇప్పుడు ఈ అందరికీ సీట్లు అందుబాటులోకి వచ్చే పరిస్థితికి వస్తుంది. నెంబర్ ఆఫ్ సీట్స్ పెరుగుతాయి, మెడికల్ కేర్ పెరుగుతుంది,
అంటే ప్రభు ప్రభుత్వ కోటా కింద ఉంటుందండి. ప్రభుత్వ కోటా కింద యాభై శాతం సీట్లు.
మొత్తం జనరల్ కోటా కింద వస్తాయి. ఆ డీటెయిల్స్ అని చెప్తాను ఇంకొకసారి, మేము చాలా డీటెయిల్స్ అని నేను ఇస్తాను.
ఓకే.
నేను ఏ నిర్ణయం తీసుకున్నా తరోగా ఒకటికి వంద సార్లు ఆలోచించి ప్రజల కోసం తీసుకున్న నిర్ణయాలు తప్ప రాజకీయంగా కాదు. కొంతమంది రాజకీయంగా మాట్లాడితే నేను వాళ్ళకే వదిలిపెడుతున్నా, కొంతమంది బెదిరిస్తే ఇక్కడ ఎవరు భయపడే వాళ్ళు కూడా లేరని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
ఇటీవల సోము వీర్రాజు గారు నేను ఆర్ఎస్ఎస్ పైన గురూజీ గోల్వాల్కర్ గారు రాసినటువంటి పుస్తకం పైన నేను చేసిన వ్యాఖ్యల్ని తప్పుపడుతూ సుబ్రహ్మణ్య మైదానంలో బహిరంగ వేదిక వచ్చి నువ్వు అది నాతో వాదించగలవా అని ఈ మధ్యనే చూశాను. కొంచెం లేట్ అయింది అది, ఆయన అని అప్పుడే మూడు రోజులు అయినట్టుంది, ఇప్పుడే చూశాను. నేను ఆహ్వానిస్తున్నాను, ఎందుకంటే ఇటువంటి అవకాశం నాకు ఇచ్చిన వాళ్ళు అవుతారు వీర్రాజు గారు. ఖచ్చితంగా ఈ ప్రజల్లోకి నేను బలంగా తీసుకెళ్ళలేకపోతున్నాను, ఎందుకంటే నా వయసు అయిపోయి నాకు ఇప్పుడు ఏ పోస్టు లేదు, నేను ఏదో మాట్లాడుతుంటాడులే అని అనుకుంటారు తప్ప ఖచ్చితంగా మీలాంటి గ్లామరస్, ఎందుకంటే రెండుసార్లు ఎమ్మెల్సీ చేస్తున్నారు, రెండోసారి ప్రెసిడెంట్ ఆఫ్ బీజేపీ చేశారు, అది కాకుండా ముందు నుంచి బీజేపీలో ఉన్నారు, తర్వాత వచ్చినటువంటి బీజేపీ వాళ్ళకి తెలియపోవచ్చు కానీ మీరు ముందు నుంచి బీజేపీలో ఉన్న విషయం నాకు తెలుసు. సో మీకు ఖచ్చితంగా బీజేపీ మీద, ఆర్ఎస్ఎస్ మీద, గురూజీ గోల్వాల్కర్ మీద ఒక అవగాహన ఉంటుందని నేను నమ్ముతున్నాను. మన ఇద్దరం వాదించడం అనేది in interest of the nation చాలా మంచిది. ఈ వాదనలో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారన్న వాదన కాదు, ఇది కోర్టు కాదు. ఇక్కడ మనం ప్రజల ముందుకి మన ఇది తీసుకెళ్తాం. మీరు మాట్లాడే ప్రతి ముక్క కూడా మీ ఇది స్టాండ్ ఏంటి, మీరు బీజేపీ ఏంటి, జనసంఘ ఏంటి, ఆర్ఎస్ఎస్ ఏంటి, గోల్వాల్కర్ ఏంటి, హెగ్డేవార్ ఏంటి, వాజ్పేయి గారు ఏంటి, మోడీ గారు ఏంటి, వీళ్ళందరూ ఎలా వచ్చింది ఏంటి, దీన్ని నాకు కొంత తెలుసు, నాకు తెలియని ఏమన్నా ఉంటే మీరు కూడా చెప్తారు. కానీ అలాగే పాంచజన్యం అనేటువంటి బుక్కు గురూజీ గోల్వాల్కర్ గారు రాసిన బంచ్ ఆఫ్ థాట్స్ అని, అది కూడా ఆయన మరాఠీలో రాస్తే ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయింది, ఇంగ్లీష్లోంచి తెలుగులో ట్రాన్స్లేట్ అయింది పాంచజన్యం. ఆ బుక్ చదివాకే నేను ఆర్ఎస్ఎస్ అంటే ఏంటో తెలుసుకుని దానిలోంచి బయటకు వచ్చేసాను. నాది రైట్ రైటా తప్ప నేను అన్నాను, నాది రైటు మీ తప్పని అన్నాను. కానీ మన ఇద్దరం ఉండి దాని మీద మాట్లాడితే చూసే జనాలకు అర్థమవుతుంది.
ఏది కరెక్టు ఏది తప్పు అని. చచ్చా అరుణ్ కుమార్ ఎంత తప్పు మాట్లాడండి అనుకునే వాళ్ళు ఉంటారు, సోము వీర్రాజు గారు తప్పు మాట్లాడండి అనుకునే వాళ్ళు ఉంటారు. ఏం తప్పు లేదు, కానీ కూర్చోవటం చాలా అవసరం, మాట్లాడటం చాలా అవసరం. సుబ్రహ్మణ్య మైదానంలో మీటింగ్ పెట్టేటువంటి ఓపిక నాకు ఇప్పుడు ప్రస్తుతం లేదు. ఎందుకంటే ఆ దాన్ని ఏమంటారు, ఆ జనం, ఆ అరేంజ్ చేయగల జనం అంతా నేను అప్పుడే పన్నెండేళ్ళు అయిపోయింది రాజకీయాలు వదిలేసి. మీరు కనుక సుబ్రహ్మణ్య మైదానంలో మీటింగ్ అరేంజ్ చేస్తే నేను ఖచ్చితంగా వచ్చి పాల్గొంటాను. లేదు మనం ఎక్కడైనా ప్రెస్ క్లబ్లోనో లేకపోతే మా ఆఫీసులోనో కూర్చుని మీడియా అందరినీ పిలిచి దీని మీద చర్చిద్దాం. చర్చ అయితే ఖచ్చితంగా జరగాలి. మీరు ఇలా ముందు ఆ మాట అనడం నాకు చాలా సంతోషం కలిగించింది. మన ఇద్దరం కూడా ఏమి శత్రువులం కాదు, మంచి మిత్రులం. ఖచ్చితంగా సుహృద్భావ వాతావరణంలో మనిద్దరం మాట్లాడుకుందాం కూర్చుని. అది ఇక్కడైతే ప్రెస్ ముందైతే కూర్చుని మాట్లాడుకుందాం, సుబ్రహ్మణ్య మైదానంలో అయితే నుంచుని మాట్లాడుకుందాం. మాట్లాడుకుందాం అన్నది మాత్రం ఖచ్చితంగా అది మంచి ఇది ఇచ్చారు మీరు, ఒక లీడు. ఆ లీడు నేను అంగీకరిస్తున్నాను. వీర్రాజు గారు, మీరు ఎప్పుడు డేట్ చెప్పినా ఒక్క నాలుగు రోజులు ముందు చెప్పండి. ఎందుకంటే నేను ఈ మధ్య ఊళ్ళు తిరుగుతున్నాను. ఒక ఫోర్ డేస్ ముందు మీరు చెప్తే ఏ ఊర్లో ఉన్నా వచ్చేసి రెడీ అయి ఉంటాను. నేనేం రెడీ అవ్వక్కర్లేదు. పాంచజన్యం బుక్ ట్రాన్స్లేషను నా దగ్గర ఆన్లైన్ కూడా ఉంది. ఒకవేళ మీ దగ్గర రెడీగా లేకపోతే నేను దాన్ని మీకు వాట్సాప్ చేయమన్నా చేస్తాను, మెయిల్ పంపమన్నా పంపుతాను. అదే బుక్ కూడా డెబ్బై రెండులో వేసిన బుక్, ఏ బుక్ చదివైతే నేను ఆర్ఎస్ఎస్లోంచి ఆ అభిప్రాయాలను వ్యతిరేకించానో ఆ బుక్కే అలాగే ఉంది, ఆ పాత బుక్. నేను దాంట్లోవే కోట్ చేస్తాను. దాంట్లోవే నేను చెప్పిన వాటితోటి మీరు అంగీకరిస్తున్నారా లేదా, మీరు అంగీకరిస్తుంటే అంగీకరిస్తున్నాం అని చెప్తారు, జనం వింటారు. అదేంటో అసలు ఎందుకు నేను ఆర్ఎస్ఎస్ని వ్యతిరేకిస్తున్నానో తెలియాలి కదా. నేను ఆర్ఎస్ఎస్కి వెళ్ళినాండే అనేక మార్లు చెప్పాను. ఎందుకు నేను వ్యతిరేకిస్తున్నాను అన్నదానికి ఆ బుక్కే కారణం. ఎందుకంటే ఆ బుక్లో గోల్వాల్కర్ గారు ఏదో రాసి నేను రాయలేదని అనలే. ఇంకో బుక్ ఉంది, we the nationhood defined, అది అంతకుముందు రాశారు గోల్వాల్కర్ గారు. ఆ బుక్ కూడా తీసుకొస్తాను, అందులో ఏం రాశారో కూడా చూద్దాం. ఇది ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి చర్చ అవుతుంది, దేశానికి చాలా అవసరం. అట్లీస్ట్ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో జనం చూసి ఓహో ఇదన్నమాట అసలు యాక్చువల్ స్టాండ్ అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి దీని నుంచి మీకు ఎంత పని ఒత్తిడి ఉన్నా సరే వీలు చేసుకుని దీంట్లో ఖచ్చితంగా మీరు అన్నమాట ప్రకారం మనం కలవటం ఖాయం. అది ఎప్పుడన్నది మీరే నిర్ణయించాలి, ఎక్కడ అన్నది కూడా మీరే నిర్ణయించాలి. Thank you.